అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. పెద్దదైన నిడమర్రు గ్రామం. ఈ రోడ్ని వెళ్తే మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే రాజధాని గ్రామాలు దాదాపుగా 10కి పైగా ఈ రోడ్డుని వెళ్ళి మనం చూడేసే అవకాశం ఉందన్నమాట. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ ఉంది చూడండి. ఈ విధంగా శివాలయం, రామాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా మనం నిడమర్రులో చూడవచ్చు. ఇక్కడ రైతులు ఎక్కువగా మల్లె సాగు చేస్తూ ఉంటారు. అంటే మల్లె పంటలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. నిడమర్రు గ్రామం మల్లె సాగుకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు కూడా మల్లెపూలు పంపిణీ చేస్తూ ఉంటారు రైతులు. రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. నిడమర్రు అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా చూడొచ్చు. అంటే ఈ ప్రాంతంలో ఒక నాలెడ్జి హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా ఈ ప్రాంతంలో, ఈ సమీప ప్రాంతంలో నిడమర్రు మెయిన్ రోడ్డు ఇది. సమీప ప్రాంతాల్లో మరిన్ని విద్యా సంస్థలు రావచ్చని కూడా చెప్తున్నారు. ఈ నిడమర్రులో ఉన్న హై స్కూల్ని ఒక మోడల్ హై స్కూల్గా ఏర్పాటు చేస్తున్నారు రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు. ఈ దిశగా ప్రత్యేక నిధులు కేటాయించి ఈ నిడమర్రు గ్రామానికి దాదాపుగా హై స్కూల్ స్థాయి ఉన్న ఆ హై స్కూల్ని ఒక మోడల్గా ఏర్పాటు చేసి, పెద్దదైన ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ల్యాబొరేటరీ ఏర్పాటు చేయడం ద్వారా అన్ని రకాల ప్రజలు, విద్యార్థులు ఇక్కడ చదువుకునేందుకు అనుకూలంగా ఉండే విధంగా ప్రభుత్వ పాఠశాలని ఏర్పాటు చేస్తున్నారు. అంటే గతంలో నిడమర్రులో హై స్కూల్ ఉంది. ఈ హై స్కూల్ని ఆధునీకరణ చేస్తున్నారు, బిల్డింగ్ నిర్మాణాలు చేస్తున్నారు, ప్రత్యేకంగా ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నారు, ల్యాబొరేటరీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అత్యున్నత ప్రమాణాలు కలిగే విధంగా ఒక రెసిడెన్షియల్ మోడల్గా ఈ ప్రాంతంలో హై స్కూల్ని అభివృద్ధి చేయడం ఎంతో విశేషంగా మనం చెప్పుకోవచ్చు. నిడమర్రు గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారు ప్రత్యేకంగా చూస్తున్నారు కదా, ఈ హై స్కూల్ని ఆధునీకరణ చేస్తున్నారు. గతంలో చిన్నగా ఉండేది హై స్కూలు, ఇది పెద్దదిగా అంటే ఇంటర్మీడియట్ వరకు ఉండే విధంగా భవిష్యత్తులో దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ప్రత్యేకంగా దాని నిర్మాణానికి సంబంధించిన సామాన్లు ఇవన్నీ, పనిముట్లు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. ఐరన్ ఇవన్నీ నిడమర్రు హై స్కూల్ ఒక మోడల్ హై స్కూల్గా ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకంగా ఉండే విధంగా, అత్యాధునిక విద్యా ప్రమాణాలు నెలకొల్పే విధంగా, అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఇక్కడ హై స్కూల్ని ఆధునీకరణ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. అది నిడమర్రు గ్రామానికి ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. నిడమర్రు గ్రామం మెయిన్ రోడ్డుని వెళ్తున్నాం. ఇదే నిడమర్రు గ్రామంలో నేషనల్ హైవే కూడా ఒకటి వస్తుంది. ఈ గ్రామం ఈ మల్లె తోటల సమీపంలోనే ఒక నేషనల్ హైవే కూడా అభివృద్ధి చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. ఈ దిశగా ఈ హైవే రోడ్డు రావడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అదేవిధంగా నిడమర్రు నుంచి మంగళగిరి వెళ్ళేందుకు నిడమర్రు రైల్వే గేట్ ఉంది. ఆ గేటు స్థానంలో భవిష్యత్తులో ఫ్లైఓవర్ నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే రాజధాని నుంచి రైతులు చాలామంది మంగళగిరి వెళ్ళాలంటే రాకపోకలు సాగించడానికి ఏకైక మార్గంగా ఉంది కాబట్టి ఈ రైల్వే లెవెల్ క్రాసింగ్ గేటును కూడా ఆధునీకరణ చేస్తారు. ఇక్కడ ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. మంగళగిరి పాత బస్టాండ్ నుంచి రైల్వే గేట్ వరకు ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. ఇందుకు గాను గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి ఆర్ఓబి నిర్మాణానికి శాంక్షన్ చేయించారు. చూడండి ఇక్కడ మల్లె తోటలు. నిడమర్రు గ్రామం అనగానే రాజధాని గ్రామంలో ప్రత్యేకంగా చెప్పుకునే ఒక గ్రామం నిడమర్రు గ్రామం. చాలా ఎకరాల్లో ఈ మల్లె సాగు పండిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకి మల్లెపూలు పంపిణీ చేస్తూ ఉంటారు రైతులు. అది నిడమర్రు గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు నిడమర్రు గ్రామంలో. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం కురగల్లు, కురగల్లు నుంచి నీరుకొండ, నీరుకొండ నుంచి అమరావతి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా వెళ్ళే రహదారి. నిడమర్రు అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం. అమరావతి రాజధానిలో అంతర్భాగంగా అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చెప్పవచ్చు. ఈ సమీప ప్రాంతాల్లోనే విద్యా సంస్థలన్నీ ఉండటం వల్ల ఈ ప్రాంత వాసులకి, ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకి, విద్యార్థులకి, ప్రజలకి, రైతులకి అందరికి కూడా ఉపయోగకరంగా ఉండేందుకు ఇక్కడ ఒక నాలెడ్జిని హబ్ని ఏర్పాటు చేస్తారు. ఈ నిడమర్రు, నీరుకొండ, కూరగాయలు, బేతపూడి ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక నాలెడ్జి హబ్గా, అంటే ఒక వైజ్ఞానిక నగరంగా ఏర్పాటు చేసేందుకు సిఆర్డీఏ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ దిశగా ఈ నిడమర్రు భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా ముందడుగులు వేయనుందన్నమాట. అదేవిధంగా రాజధానిలో బహుళ అంతస్తుల నివాస వాణిజ్య ప్రాజెక్టులు కూడా త్వరలో ప్రారంభిస్తారు. అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామి పీపీపీ విధానంలో సిఆర్డీఏ అధికారులు దీనికి సంబంధించిన ప్రాజెక్టు కూడా ఆర్థిక క్రీడా నగరాల్లో అంటే 3 ప్రాంతాల్లో 57 ఎకరాలు ఎంపిక చేశారనమాట.